అందరికీ చేపేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా మనం ఇంకా జగన్ రెడ్డిని అసలు ఆ పార్టీని సపోర్ట్ చేయకూడదు అలాంటి సపోర్ట్ చేస్తే నేను అలాంటి సపోర్ట్ చేశానా ఏం చేసాడు నన్ను ఇరవై రెండు రోజులు జైలు ముప్పై కేసులు ప్రతిరోజు వాయిదాలు రౌడేటర్ అనే ముద్ర రెండు హత్య ప్రయత్నాలు అంటే అలాంటి వ్యక్తులకు కనుక మనం సపోర్ట్ చేస్తే దేవుడు మనకి ఇచ్చే పనిష్మెంట్ ఉంటుంది మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను అండి అలాంటి సపోర్ట్ చేసిన మరొకటి గతి ఏమైందో చూడండి మీరు ఒకసారి ఇవే నా చివరి ఎన్నికలు కొడాలి నాని అలాంటి అంటే నేను ఒక ఎనిమిది నెలలు సపోర్ట్ చేసినందుకే నా పరిస్థితి అన్ని కష్టాలు పడాల్సి వచ్చింది అదే జగన్ రెడ్డిగా ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశాడు మా గుట్కాన్న సపోర్ట్ చేయడం వల్ల ఇటు బతికి ఏమైపోయిందో చూడండి ఒకసారి తనకు ఇవే చివరి ఎన్నికలని మాజీ మంత్రి కొడాలి నాని తెలిపారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేశారు ప్రస్తుతం నా వయసు యాభై మూడు ఏళ్ళు మళ్ళీ పోటీ చేసేసరికి యాభై ఎనిమిది ఏళ్ళు వస్తాయి ఆ వయసులో నేను ఎన్నికల్లో పోడి యాభై ఎనిమిదేళ్ళకి అయిపోతావా అన్న అరే రే నువ్వు మొన్నదాకా చంద్రబాబు నాయుడు గారిని ముసలాడని అదే అని ఇది అని మాట్లాడేవాడివి ఆయనకి డబ్బే దాటిన కింగు నిచ్చిన అమాంత ఇలా ఎత్తాడు పైకి రోజుకు మూడు మీటింగులు హెలికాప్టర్ మీద ఒక మీటింగ్ ఆ జిల్లాలో మీటింగ్ ఈ జిల్లాలో సాయంత్రం ఇంకో మీటింగ్ చూసావా నీ బతికేమైపోయిందో కొడాలి నువ్వు ఆ పెద్ద అయిందని నువ్వు చాలా విమర్శించావు పెద్ద ఆయన గురించి నోటు కుచ్చినట్టు వాగేవు అయిపోయింది నీ పోతే ఎండ్ కార్డు ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు సంవత్సరాలు పనిచేసావు నువ్వు నలభై సంవత్సరాల నుంచి ఎడ తగ్గకుండా పనిచేస్తున్నాడు ఆయన పద్నాలుగున్నర సంవత్సరాల ముఖ్యమంత్రి అర్థమైందా ఎదుటివాడుకు మంచి చెప్తే దేవుడు వాళ్ళ చల్లగా చూస్తాడయా అలాంటి వాళ్ళని ఎగిరెగిరి పడ్డావు ఐదు సంవత్సరాలతో సినిమా మొత్తం క్లోజ్ ఇది అనారోగ్యం అన్నారు అనారోగ్యం నుంచి కోలుకోవాలని కోరుకుంటున్నాను నేను కానీ అయిపోయింది కానీ నీ చరిత్ర ఎందుకంటే నువ్వు ఎందుకు అపెత్న నాకు తెలుసు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది టీడీపీ జనసేన కూటమే తొక్కి పెట్టి నారా దిహేస్తానని నీకు భయం వేసింది నారా లోకేష్ గారు ఆల్రెడీ నీకు వార్నింగ్ ఇచ్చారు కడ్రాయర్తో నడు రోడ్డు మీద నడిపిస్తానని నేను ఎవరింట్లో ఆడవాళ్ళ గురించి ఎవరెవరి గురించో నువ్వు ఏం మాట్లాడావో అంత రికార్డ్ అయి ఉంది ఈరోజు నేను రాజకీయాలు పారిపోతాను నేను రాజకీయాలు చేయట్లేదు నేను అది వదిలేశాను నేను ముసలాని అయిపోయాను నాకు నీరసంగా ఉంది నాకు దగ్గు వస్తుంది అంటే చేసిన పాపాలు పోతాయా కొడాలి చేసిన పాపాలు ఊరికే పోతాయా నీకు దేవుడు పనిష్మెంట్ ఇది నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిది కంటే చేయలేకపోతున్నావు అంటే డెబ్బై నాలుగు సంవత్సరాలు పెద్ద అయినా ఇంకొక నాలుగైదు ఎలక్షన్లు చొత్తడైనా ఎక్కడన్నా అలుపు ఎప్పుడైనా చూసావు నువ్వు నువ్వు నిలబడి మాట్లాడటానికి నిలబడలేక పక్కనున్న బెంచ్కి జారపడిపోతావు నువ్వు అర్థం చేసుకోవాలి నోరు ఉంది కదా అని కుక్క మురిగినట్టు మురిగితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా దెబ్బకి పరిగెత్తున చూసావా ఒక్క ఎలక్షన్ తర్వాత రెండు వేల ఇరవై యాభై ఎనిమిది ఏళ్ళకి పని చేయలేదు పని పనిచేయలేతాడట అయిపోయిందడు సినిమా అప్పుడు యాభై తొమ్మిది వస్తే వస్తానే పనిచేయలేని అంటున్నాడు అప్పుడు యాభై తొమ్మిది వస్తాయి కానీ వచ్చే సంవత్సరానికి యాభై నాలుగే కదా అప్పుడు పనిచేయలేదు కానీ యాభై ఎనిమిది వచ్చా కాకపోతే కానీ భయపడ్డాడు మనవాడు నారా లోకేష్ గారిని భయపడద్దామని చూసాడు నారా లోకేష్ గారిని చేదో చులకం చేసి పప్పుకిప్పని మాట్లాడితే భయపడిపోతాడేమో ఆయన అనుకున్నాడు వచ్చ పోయించేశాడు కొడాలి నానికి ఎర్రబుక్కుతో ఆయన అక్కడ గుడివాళ్ళు ఆయన మాట్లాడుతూ ఉంటే వచ్చ పడిపోయింది దీనికి దెబ్బకి స్టేట్మెంట్ రిటైర్మెంట్ ఏది యాభై మూడు ఏళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీలకే అరవై ఏళ్ళు ఉంటుంది కొడాలి కనీసం పోనీ అరవై వచ్చాయి కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నేను కూడా సమానం రిటైర్ అయిపోతున్నానంటే పోనీ ఏదోలే అనుకుందాం నువ్వు ఎలక్షన్ మారుతుంది అనగానే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దగ్గరకు వచ్చిన అన్నే నువ్వు రిటైర్మెంట్ తోక తోకముడిచి పారిపోతున్నట్టు కదా ఇది నారా లోకేష్ అనే వ్యక్తిని చూసి నువ్వు అమాయకుడు అమ్మాయికుడు అన్నవాడే పరిగెట్టెత్తున్నట్టు చూడండి నేను రాజకీయాల్లో బయటికి దీన్ని అంటారు డెస్టినీ అని మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది ఈ కొడాలనే కూడా ఒక ఉదాహరణ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే బతికేలా బస్టాండ్ అయిపోతుందో తెలియజేయడానికి ఆల్రెడీ పేరుని నేను రిటైర్ అయిపోయినా అన్నాడు బాబా నేను ఉన్నాను రాజకీయాల్లో నేను చేసిన పనులకి నేను మాట్లాడిన మాటలకి గవర్నమెంట్ బాగానే బొక్కలు చూసేస్తారు ఇప్పుడే రిటైర్ అయిపోతే ఏదో కాంప్రమైజ్ చేసేసుకుందాం ఎలక్షన్ అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇలాగ పెద్ద అయినా ఆయన ఏదైనా అంటే కొంచెం కరిగిపోతాడు ఏమంటే పలానా ఇలాగ ఇలా జరిగిందండి అప్పుడు దయచేసి నన్ను క్షమించండి ఇప్పుడు నేను రాజకీయాలు కూడా వదిలేశానండి బయటకు వస్తానండి నన్ను ఏమనుకండి అది అది బతులాడుకుందాం అనుకున్నాను ఓ పక్కన మంత్రులు రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నాను మరో పక్కన ఎమ్మెల్యేలు ఎంపీలు మాజీ మంత్రులు పార్టీ మారి టీడీపీలోకి వచ్చేస్తున్నారు మరో పక్కన ఎంపీ బాలశ్వరి గారు లాంటి వాళ్ళు పార్టీ మారి జనసేనలోకి పోతున్నారు కళ్ళ ముందు పతనం కనిపిస్తుంది కదండి ఇంకా ఏం మబ్బులేస్తారు నాకు అర్థం కాదు మొత్తం పతనం కుటుంబంతో వదిలేసిపోయింది ఆ పార్టీలో నమ్మకమైన వాళ్ళు కోడరెడ్ సీధర్ రెడ్డి గారు లాంటి పెద్దలు జగన్ రెడ్డి కోసం గోతులో నూతులు ఎక్కడ తోగమంటే అక్కడ దూకుతాననే అంత హార్డ్కోర్ ఫ్యాన్స్ మొత్తం వదిలేశాను అరే అధికారంలో ఉండగానే ఏకాక అయిపోయి అన్న ఇంకా అతని గురించి ఏం ఆలోచిస్తారండి ఏమా ఇంకా ఏం ఆశలు ఉన్నాయి మీకు ఒకసారి ఆలోచించండి బాబు అయ్యా